విశాఖ వేదికగా నిర్వహిస్తున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు విజయవంతంపై పెందుర్తి నియోజకవర్గం అధికారులతోనూ మరియు ఉమ్మడి ఎన్డీఏ కూటమి మహాకూటమి నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలతో సమీక్ష.
పెందుర్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గండి బాబ్జీ గారికి, ముందుగా మాజీ ఎమ్మెల్సీ దువ్వాడ రామారావు గారికి, వేదికను అలంకరించిన కోఆర్డినేటర్ అయిన నా మిత్రులు పెందుర్తి వెంకటేష్ గారికి అంటే కుర్చీ కోరుతా ఉన్నాను. ఆ చేసి ముందేసేసుకో, మీరు ఆ చేసి ముందేసుకోండి. అందరికీ ఈ రోజు మనం ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యా అన్న విషయం మీ అందరికీ తెలుసు. దేశం అంతా కూడా ఇరవై ఒకటో తారీఖు కోసం ఎదురు చూస్తుంది. ప్రపంచ యోగా డే నాడు పది సంవత్సరాల నుంచి మన దేశంలో నిర్వహించుకుంటా ఉన్నాం. పదకొండవ సంవత్సరం చాలా గ్రాండ్గా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో అయితేనే బ్రహ్మాండంగా జరుగుద్దని నమ్మి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వరల్డ్ గిన్నిస్ రికార్డు చేసే కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ కేటాయించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరగాలని చెప్పి వారు కోరటం, దాన్ని స్వాగతిస్తూ మన ముఖ్యమంత్రి గారు ఆ ప్రోగ్రాం ఒప్పుకోవటం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ప్రోగ్రాం ఎంతో గ్రాండ్గా పండుగ వాతావరణంలో గత వారం రోజుల నుంచి కూడా విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో, ఉత్తరాంధ్ర మొత్తం కూడా ఒక పండుగ వాతావరణం వచ్చింది. ఇక్కడ కూడా మనం ఎవరైతే ఇంపార్టెంట్ ఆఫీసర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయిన గవర్నమెంట్ సిబ్బందిని కానీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇంపార్టెంట్ నాయకులను మాత్రమే పిలిచాం. ఇది పెందుర్తికి సంబంధించి అన్న పైన దీనిపైన రెండు మా రెండు మండలాల మీటింగ్ కూడా ఉన్నారు, అక్కడ కూడా కూర్చుని ఉన్నారు అక్కడ అధికారులు, అక్కడ అక్కడ పబ్లిక్ కూడా. ఇదైన తర్వాత అక్కడికి వెళ్ళి అడ్రస్ చేస్తాం. అయితే ముందుగా ఇక్కడ పరిశీలకులుగా వచ్చిన దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్, ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్. అలాగే సునీల్ గారు ఒక ఇన్ఛార్జ్. అలాగే ఆఫీసర్గా మెప్మా నుంచి తేజ్ భరత్ గారు వచ్చారు. అలాగే గుంటూరు జిల్లా నుంచి కమిషనర్ వచ్చారు ఈ నియోజకవర్గ బాధ్యతలు తీసుకోవడానికి. మేము నేను కానీ, మేయర్ గారు కానీ, గండి బాబ్జీ గారు కానీ, బీజేపీ నుంచి రామనాయుడు కానీ మేము ఎలాగో కోఆర్డినేట్ చేస్తూ ఈ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యతలను తీసుకున్నాం. ఇప్పుడు అధికారులు వారు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
గండి బాబ్జీ గారు, అట్లాగే మన గూడూరు శాసనసభ్యులు సునీల్ గారు, అట్లాగే మేయర్ పీలా శ్రీనివాస్ గారు, అట్లాగే వేదిక మీద ఉన్న అధికార మహారథులు బీజేపీ రామనాయుడు గారు, అధికార యంత్రాంగం, ముఖ్య అధికారులు, కార్యక్రమానికి చేసిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సచివాలయం, కార్పొరేషన్, వార్డు, మున్సిపాలిటీ సంబంధి మా మా కార్పొరేషన్ సంబంధించిన అధికారులు, రిసోర్స్ పర్సన్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా ప్రధానమంత్రి గారి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జయప్రదం చేసిన ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడికి గట్టిగా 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 ధన్యవాదాలు తెలియజేస్తాను. గతంలో మన నియోజకవర్గానికి మంచి పేరు వచ్చింది. మనకిచ్చిన కంపార్ట్మెంట్లో, మనకిచ్చిన బాధ్యతలో అన్ని పార్టీ కూటమి నాయకులు బాధ్యత తీసుకొని బ్రహ్మాండంగా జయప్రదం చేశారు. అదేవిధంగా రేపు ఇరవై ఒకటో తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని కూడా దయచేసి మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఈరోజే ఏ సచివాలయంలో, ఏ బస్సులో, ఏ సచివాలయ అధికారి, రిసోర్స్ పర్సను, ఆ ఎస్ఎస్సి గ్రూపులు, మన పార్టీ కూటమి నాయకులు ఎవరు బాధ్యత తీసుకున్నారో ఆ పేర్లన్నీ కూడా ఈరోజు ఫైనల్ చేసుకోగలిగితే చక్కగా రేపు ఎల్లుండి ఒకటి రెండు సార్లు మనం ట్రాక్ చేసుకోవచ్చు, కలవచ్చు, బయలుదేరచ్చు. అట్లాగే డ్రైవర్స్ని కూడా ఏ పాయింట్ ఏ రూట్లో ఎలా వెళ్ళాలి, మళ్ళీ ఎక్కడ బస్సు పెట్టాలి, మళ్ళీ ఏ విధంగా.
మన శాసనసభ్యులు రమేష్ గారికి, మన చైర్మన్ బాబ్జీ గారికి, బీజేపీ ఇన్ఛార్జ్ నాయుడు గారికి, మాజీ మంత్రి దేవినేని ఉమా గారికి, మేయర్ శ్రీనివాసరావు గారికి, ఎమ్మెల్సీ చిరంజీవి గారికి, ఎమ్మెల్యే సునీల్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ రామారావు గారికి, ముఖ్యమంత్రి గారి టూర్ కోఆర్డినేటర్ వెంకటేష్ గారికి, వేదిక మీద శ్రీనివాస్ మన అధికారులు శ్రీనివాస్ గారికి, తేజ్ గారికి, విచ్చేసినటువంటి అధికారులకు అనధికారులకు మీ అందరూ కూడా నమస్కారాలు. ఈ కార్యక్రమం ఉద్దేశం ప్రధానంగా మన భారతీయ సాంప్రదాయాల్లో యోగా ఒక భాగస్వామ్యం ఉండేది. ఈరోజు మారుతున్న కాలంలో చిన్న వయసులోనే అనేక వ్యాధులు వస్తున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో కూడా ఒక చైతన్యవంతం అవ్వాలి. ఇది ఆ ఒక్కరోజు ఆగిపోయే పరిస్థితి కాదు. మనందరం కూడా యోగా ప్రాక్టీస్ చేస్తాం. మన జీవితంలో యోగా చేయడం వల్ల చాలా వ్యాధులు మనం దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. ఏది కావాలన్నా ఇప్పుడు ఫిజియోథెరపీ అని చెప్పి బయటికి పోయి వేలు వేలు పెట్టి ఖర్చు చేసుకుంటున్నాం. అదేవిధంగా మనం కోవిడ్ వచ్చిన సమయంలో ఆక్సిజన్ తక్కువ ఉంది, ఊపిరితిత్తుల్లో కెపాసిటీ తక్కువ ఉందని చెప్పేసి అందరూ కూడా ఆ బాధ.